అందరికీ జై భీమ్. నేను రూప సిక్కిమల్లి, మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో శ్రీ గౌరవ MLA గారైనటువంటి దాట్ల సుబ్బరాజు గారి నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఏంటి మద్యం అమ్మకాల్లో ప్రతి క్వార్టర్కి 10 రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేస్తున్నారు. ఇది అక్రమ దందా. ఏంటి అక్రమ దందా? ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఏంటి మందండి ఇది?
హెవీ క్వార్టర్
190 కదండి.
190 కదా.
ఎప్పటి నుంచి అండి? ఎప్పటి నుంచి? ఎలా మామూలుగా బయట అక్కడ పెరిగిందండి, మామూలు పెంచారా? మీ సిండికేట్ పెంచిందా? సిండికేట్ అండి. ఎంత 90 రూపాయలు పెంచారా?
10 రూపాయలు.
డైలీ 10?
ప్రతి బాటిల్ 10.
ఫుల్గా ఎంతనా?
ఫుల్గా 10. 90 బాటిల్కి అయితే 5.
ఓకే అండి, ఓకే. సరే, తీసుకో, సరిపోతుందండి. హలో, వస్తాను రా, మళ్ళీ 10 నిమిషాలు చేస్తాను.
Heavy quarter.
Light motor vehicle అదే అన్ని చూస్తాం.
అన్ని చూస్తాను. అంటే ఇది లేదంటే 5 రోజులు పని చేయట్లేదు అంటాడు.
190.
ఎలా అంటే 5 రోజులు పని చేయట్లేదు అంటాడు. ఎలాగంటే నోటి పడితే నోటి
సరిపోతుంది.
ఎలాగనా?
ఇక్కడే పెరిగిన ముమ్మిడివరం 10 రూపాయలు పెంచారు.
ముమ్మిడివరం ఒకటేనా?
ముమ్మిడివరం, కాట్రేనికోన, పోలవరం.
మొత్తం అంతా ముమ్మిడివరం నియోజకవర్గంలో పెరిగింది. అలాగని చెప్పు వాళ్ళకి. నీ షాపే పెరిగింది అనుకుంటున్నారు మరి మామూలుగా అది.
మరి అక్కడ పోలవరం కాట్రేనికోన అని చెప్పాను.
అంటే నియోజకవర్గం.
ప్రత్యేకంగా ముమ్మిడివరం, పోలవరం, ఐపోలవరం, తాళ్ళరేవు ఈ 4 మండలాల్లో, ఈ 4 మండలాలకి MLA గారు అయినటువంటి దాట్ల సుబ్బరాజు గారి అడ్డాలు. ఇప్పుడు క్వార్టర్కి వచ్చి 10 రూపాయలు ఎందుకు పెంచుతున్నారు? దాట్ల సుబ్బరాజు గారు చెప్పండి, ఇది అక్రమ దందా కాదా? మీరే పెంచారా? ఎందుకు పెంచుతున్నారు? మీరు పెంచవలసిన అవసరం ఏంటి? మీరు అడగాలి కదా. ప్రత్యేకంగా మీ నియోజకవర్గంలోనే క్వార్టర్కి వచ్చి 10 రూపాయలు పెరిగిందంటే అసలు అసలు ఆ పెంచిన వాళ్ళకి ఈ 10 రూపాయలు సిండికేట్ వల్ల పెంచాము, సిండికేట్లు పెంచారు, ఈ 10 రూపాయలు మేము పెంచాము అన్నారు. అసలు ఈ పెంచిన వాళ్ళకి ఏంటి, ఈ 10 రూపాయలు పెంచిన వాళ్ళకి, ఈ 10 రూపాయలు పెంచమన్న వాళ్ళకి సిగ్గు, శరం, మానం, మర్యాద ఏమైనా ఉందా? వీళ్ళు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా, లేకపోతే అశుద్ధం తింటున్నారా అని ఈ మీడియా ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. అంటే 175 నియోజకవర్గాల్లో కూడా మద్యం ప్రభుత్వం నిర్ణయించిన రేటుకి అమ్ముతుండగా ప్రత్యేకంగా ముమ్మిడివరం నియోజకవర్గంలో 10 రూపాయలు ఎందుకు అమ్ముతున్నారు? ఇది ఎవరి ఖాతాలోకి వెళ్తుంది? ఎవరి ఖాతాలోకి వెళ్తుంది? ముమ్మిడివరం Mla గారు దీనికి సమాధానం చెప్పాలి. లేకపోతే మీ ఖాతాలోకి వెళ్తుందా? అదే సంక్రాంతి పండగకి మీరు ఏమన్నా మీ కుటుంబం మొత్తం బట్టలు కొనుక్కోనాక ఏమన్నా మీరు డబ్బులు లేకపోతే ఈ 10 రూపాయలు పెంచమన్నారా? దీని మీద మీరు ఎందుకు స్పందించట్లేదు? మీరు అర్జెంటుగా ప్రెస్ మీట్ పెట్టండి. ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు, మీరు అర్జెంటుగా ప్రెస్ మీట్ పెట్టి ఈ 10 రూపాయలు పెంచడం న్యాయమా అన్యాయమా, ధర్మమా అధర్మమా, ఈ 10 రూపాయలు ఎవరు పెంచమన్నారు? ఈ 10 రూపాయలు పెంచుతుంటే మీరు ఏం చేస్తున్నారు? ఏసీ రూమ్లో శుభ్రంగా పడుకున్నారా? అక్రమ దందా ఓన్లీ మీ నియోజకవర్గంలోనే జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు? మీరు ప్రెస్ మీట్ పెట్టాలి కదా, దీన్ని మీరు ఖండించాలి కదా. లేకపోతే మీరే పెంచుకున్నారా సంక్రాంతి పండగకి మీరు ఇంటింటిలో పాటు బట్టలు కొనుక్కోడానికి పండుగ జరుపుకోవడం కోసం? ఏమంటే ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పండి సార్. అర్జెంటుగా మీరు ప్రెస్ మీట్ పెట్టి ఈ దందాన్ని మీరు ఆపండి. లేకపోతే సెకండ్ వీడియోలో చాలా చాలా వల్గర్గా వాయిస్ ఇస్తాను నేను. ఇంకొక IT act పడినా పర్లేదు నాకు. ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు the great, అర్జెంటుగా ఈ దందాన్ని ఆపుతారా ఆపరా చూసుకోండి. నేను వీడియో పెడుతున్నాను, వినండి ఒకసారి. మీ చెవుల వరకు రాలేదా? లేకపోతే ఓహో కంచి చేను వేస్తే కాకేం చేయవా టైప్లో ఉందనమాట. అంటే మీరే చేయించారు ఇదంతా. ఇప్పటిదాకా మీరు ఈ దందా ఆపలేదంటే కారణం మీరే చేయించారు. మీకు డబ్బులు అవసరం, పండుగ ఈ సంక్రాంతి పండుగ మీకు డబ్బులు అవసరం కాబట్టి మీ కుటుంబానికి పెంచారనమాట. అర్జెంటుగా దీని మీద మీరు వాయిస్ ఇవ్వండి, ఈ దందా ఆపండి. ఈ నియోజకవర్గంలో మీకు ఒక్కరికి పొడుగు లేదు ఇక్కడ. పెంచితే అంత పెంచాలి. ఈ నియోజకవర్గం అయితే పొడుగుందా మీకు? ఎందుకు పెంచారు మీరు రేటు? మరి అడగరానా? సిగ్గు శరం ఏమైనా ఉందా? పెంచిన ఎదవకి పెంచమన్న ఎదవలకని.
ఇలా దోసుకుని దొబ్బండి. మన ఇసుక దందాలు చేశారు, ఇసుక దోసుకుని దొబ్బారు. ఇప్పుడు మళ్ళీ క్వార్టర్కి వచ్చి 10 రూపాయలు పెంచారు. సిగ్గు శరం ఏమీ లేదు మీకు. పెంచమన్న వాడికి, పెంచినోడికి. MLA గారు, మీ హ్యాండ్ లేకుండా జరగదు ఇది. మీ హ్యాండ్ ఉంది దీంట్లో. అర్జెంట్కి దందా ఆపండి, లేకపోతే చాలా వరకు వెళ్తుంది ఇది, గుర్తుపెట్టుకోండి.